హై హలో అందరికీ నమస్కారం అండి. మిరపలో ఇప్పుడు ప్రధానమైన సమస్య మనకు జెమినీ వైరస్. సో అదేవిధంగా మనకు దానికి కంట్రోల్ చేసుకోవడానికి మనకు మంచి కాంబినేషన్ మందులు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇది ధనుకా కంపెనీ వారి డిసైడ్. సో ఈ డిసైడ్ అనే మందు దేనికి పనిచేస్తుంది అనేసి మీకు ఈ వీడియో ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ధనుకా కంపెనీ వారి డిసైడ్. అదేవిధంగా దాంట్లో కాంబినేషన్గా మనకు ఎరిస్ కంపెనీ మనకు అగ్రిప్రో మ్యాక్స్ అనేసి ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ అగ్రిప్రో మ్యాక్స్ వచ్చేసి మనకు ఒక ఎకరానికి వచ్చేసి మనకు అర కేజీ నుండి పావు కేజీ యూజ్ చేసుకుంటే మనకు ఈ డిసైడ్లో అయితే సరిపోతూ ఉంటుంది. సో డిసైడ్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి మనకు పావు నుండి మూడు వందల ఒక మూడు వందల యాభై ఎంఎం గ్రాములు అయితే మనకు సరిపోతుంది. మనకు ఒక ఎకరానికి వచ్చేసి ఇది మనకు చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే దీన్ని తక్కువ స్ప్రే చేయాలి. సో స్టేజ్ పెరిగే కొద్దీ కొంచెం డోస్ అయితే పెంచుకోవాల్సి ఉంటుంది. దీంట్లో వచ్చేటువంటి టెక్నికల్ చూసుకున్నట్టే మనకు డై ధనుకా కంపెనీ వారి డిసైడ్లో డైఫింతిరాన్ డబ్ల్యూపిజి అనే టెక్నికల్తో మనకు ఇరవై ఐదు శాతం ఉంటుంది. అదేవిధంగా ఈ ప ఇటోఫిటియాన్ అనే టెక్నికల్ ఆరు శాతం. ఈ రెండు కాంబినేషన్ మందు వచ్చేసి మనకు ఈ వచ్చేటువంటి మిరపలో పై ముడత, అదేవిధంగా కింది ముడత, ఈ జెమినీ వైరస్ని, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ ఇట్లాంటి అన్ని దోమల మీద, రసం పీల్చే దోమల మీద చాలా దీర్ఘకాలికంగా అయితే పనిచేయడం జరుగుతుంది. ఇది అగ్రిప్రో వచ్చేసి మనకు మొక్కకు కింద నుండి వేరు వ్యవస్థ నుండి మనకు ఈ ఆహార పదార్థాలను అందించడం ద్వారా మనకు పోషకాలు, సూక్ష్మ పోషకాలు అంది మొక్క యొక్క దృఢంగా పెరగడానికి అయితే చాలా ఆస్కారంగా ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్ మందులు మీకు మార్కెట్లో చూసుకున్నట్లయితే మనకు ఆరు వందల నుండి ఏడు వందల రూపాయలు ఒక ఎకరానికి అయితే రెండు కాంబినేషన్ మందుల ధర అయితే ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలన్నా కూడా మీరు లైక్, షేర్, కామెంట్. సో అందరికీ బాయ్, ధన్యవాదాలు.